లాల్ దర్వాజా అమ్మవారి బోనాల ఉత్సవాల నిర్వాహకులైనటువంటి అందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పేదల పెన్నిధి హర్యానా గవర్నర్ గారు పెద్దలు దత్తాత్రేయ గారు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులకు, అలాగే ఈ ఉత్సవాన్ని చిత్రీకరించడానికి చేసినటువంటి మీడియా సోదరులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. లాల్ దర్వాజా అమ్మవారి బోనాలకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది హైదరాబాద్ లోనే. అమ్మవారిని దర్శించుకుంటే సకల భాగ్యాలు కలుగుతాయని చెప్పి, శుభాలు జరుగుతాయని చెప్పి, సకాలంలో వర్షాలు పడతాయని చెప్పి, ప్రజలు ఆయురారోగ్యాలతో ఉంటారని చెప్పి ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉంది. అందులో భాగంగా ముఖ్యంగా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ రాష్ట్రం ఎప్పుడు పచ్చగా ఉండాలని, ప్రజలంతా సంతోషంగా ఉండాలని నేను అమ్మవారిని వేడుకోవడం జరిగింది. ఇక్కడికి ఆహ్వానించినటువంటి ఉత్సవ కమిటీకి అలాగే పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా.